హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నా. Welcome back to my YouTube channel అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి. ఇక ప్రతి ఒక్క మ్యారీడ్ ఉమెన్ డే వంట రూమ్ నుంచే స్టార్ట్ అవుతుందండి. మ్యాక్సిమం చాలామందికి నా డే కూడా ఇలా మార్నింగ్ వంట రూమ్ నుంచే స్టార్ట్ అవుతుందండి. ఇక నేను నైట్ తిన్న బౌల్స్ అని క్లీన్ చేసుకుంటున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత మిగతా కార్యక్రమం అంతా స్టార్ట్ చేస్తానండి. ఇక నేను లాంగ్ వీడియోస్ పెట్టాలి అని చాలా అనుకుంటున్నానండి, కానీ పెట్టలేకపోతున్నా. రీజను లాంగ్ వీడియోస్ పెట్టడం చాలా కష్టమవుతుందండి. అసలు టైం అనేది దొరకట్లేదు. అందులో ఏంటంటే మెయిన్ ప్రాబ్లం వచ్చేసి లాంగ్ వీడియోస్ తీసేటప్పుడు డైరెక్ట్గా మనము మాట్లాడితే పెద్ద ప్రాబ్లం ఉండదండి. ఎడిటింగ్ కూడా అంత ఇబ్బంది అవ్వదు, వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదండి. కానీ ఇప్పుడు నా ప్రాబ్లం ఏంటంటే లాంగ్ వీడియోస్కి నేను వీడియో ఎడిటింగ్ చేసుకున్న తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుందండి. దానివల్ల ఏమవుతుందంటే నాకు అసలు టైం అనేది కుదరట్లేదు. చిన్న పాప బాగా సతాయిస్తుందండి. ఇంకొకటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మా రూము రోడ్డుకి దగ్గరలో ఉంటుందండి. చాలా నాయిస్ వస్తుంది. అసలు మనము అసలు మాట్లాడలేమండి. ఇప్పుడు కూడా నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఎలా ఇస్తున్నా అంటే మిడ్ నైట్లో అందరు పడుకున్నాక అప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తానండి. దానివల్ల ఏమవుతుందంటే అసలు వీడియోస్ చాలా లేట్ అయిపోతుందండి. నాకు లాంగ్ వీడియోస్ పెట్టాలి అని అంటే చాలా ఇబ్బంది అవుతుంది. అదే షార్ట్ వీడియో అంటే ఏమవుతుందండి, జస్ట్ 1 సెకండ్, ఆ ఒక్క సెకండ్లో మనము మనకి ఎప్పుడు టైం దొరికితే అప్పుడు సింపుల్గా మాట్లాడేయచ్చండి. కానీ లాంగ్ వీడియోస్కి టైం డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది కదా, అంత టైంలో మాట్లాడాలి అంటే చాలా ఇబ్బంది అవుతుందండి. ఇక నేను ఈ వీడియోలో మీరు చూస్తున్నారా, నేను ఫోన్ పట్టుకొని ఏం మాట్లాడుతున్నా అని అనుకుంటున్నారా? నేను కంపల్సరీ అండి, నాకు ఎందుకు ఈ హ్యాబిట్ అనేది ఎలా అలవాటైందో తెలియదు, కానీ నాకు నేను చదువుకున్న టైంలో కాంపిటీషన్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు నేను హిందూ పేపరు, నాకు ఇంగ్లీష్ వల్ల నేను చాలా ఇబ్బంది పడ్డానండి. అప్పటి నుంచి నేను హిందూ పేపరు చదవడం అలవాటు చేసుకున్నానండి. హిందూ పేపర్ అంటే అది ఇంగ్లీష్ పేపర్ అండి, దా హిందూ అని ఒక న్యూస్ పేపరు. అది అలవాటు చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు అది చదవందే నాకు డే అనేది స్టార్ట్ అవ్వనట్టు అనిపిస్తుందండి. అలా అలవాటైందండి నాకు. న్యూస్ పేపరు చదివితే నాకు చాలా బెటర్గా అనిపిస్తుందండి. అందుకే నేను కూర్చొని నేను న్యూస్ పేపర్ చదువుతున్నానండి. కానీ ప్రతి ఒక్కరూ న్యూస్ పేపర్ చదవాలండి. న్యూస్ పేపర్ చదవకపోయినా న్యూస్ ఛానల్స్ చూడాలండి. అప్పుడే మనకు కొంత నాలెడ్జ్ అనేది పెరుగుతుందండి. ఎందుకులే మనకు అని అనుకోవద్దండి. ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి నేర్చుకోవాలండి. ఫ్యూచర్లో మనకు ఏదో ఒక రకంగా మనం నేర్చుకున్నది వేస్ట్ అవ్వదండి. అందుకనే నేను న్యూస్ పేపర్ చదువుతానండి. ఆ తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపరేషన్ కోసమని లంచ్ చేస్తున్నానండి. ఇంకా హౌస్ వైఫ్ అన్నాక ప్రతి ఒక్క వర్క్ ఏదో ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఉంటూనే ఉంటుందండి. వర్క్ అనేది అసలు ఫినిష్ అవ్వదు, అలా ఉంటుందండి డే బిజీ బిజీగా. ఇప్పుడు నేను లంచ్ ప్రిపరేషన్ అవ్వకముందే మా పాప లేస్తుందండి మధ్యలోనే. మళ్ళీ తనని చూసుకోవాలి, ఇది లంచ్ ప్రిపరేషన్ చేయాలి, అలా బిజీ బిజీగా ఉంటుందండి హౌస్ వైఫ్ లైఫ్. చాలామంది ఏం చేస్తారు ఇంట్లో కూర్చొని అని అనుకుంటారు, కానీ చాలా వర్క్ ఉంటుందండి. అది చేసే వాళ్ళకే తెలుసు, చూసే వాళ్ళకి ఏమని తెలియదు కదండి. ఇంకా నేను మా పాప చూసారా లేచిందండి. ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ పడుకోదండి. ఇంకా తను లేచాక నేను తనకు ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నా, చేసేసి తనకు తినిపించేస్తానండి. పిల్లల ఫుడ్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. నేను ఇంకా ముందు ముందు వీడియోస్లో మా పాప ఏం తింటుంది అనేది నేను ఫుడ్ అనేది చూపిస్తానండి, ఎలాంటి ఫుడ్ పెడతా తనకి అనేది. ఇక నేను లంచ్ కూడా చేసేసానండి. లంచ్ చేసిన తర్వాత నేను ఒక రెసిపీ ఎప్పటి నుంచో చేయాలి అనుకుంటున్నానండి. నాకు చాలా ఇష్టం అండి ఈ రెసిపీ. నేను ఒక యూట్యూబ్ ఛానల్లో చూసానండి. చూసినప్పటి నుంచి నాకు చెయ్యాలి చెయ్యాలనిపిస్తుంది. ఇంకా ఈ రెసిపీ కూడా హెల్త్కి చాలా మంచిదంట అండి. నేను కొన్ని వీడియోస్లో విన్నాను. ఏంటంటే ఇప్పుడు ఈ రెసిపీని ఈ స్కూళ్ళలో కూడా పంచుతున్నారండి చిన్నపిల్లలకి. పల్లి పట్టి అండి, పల్లి పట్టియేనా అని అనుకునేరు. చాలా ఇది చాలా ట్రిక్కీయే ఉంటుందండి. మనకు చూడ్డానికి చాలా సింపుల్ అనిపిస్తుంది, కానీ చేస్తేనే తెలుస్తుందండి. అయితే ఇది ఆడపిల్లలకి చాలా మంచిదంట అండి హెల్త్కి. అందుకనే నేను ఈ రెసిపీ చెయ్యాలి అని, నేర్చుకోవాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఇక ఈరోజు ఎలాగైనా చేయాలి అని మార్నింగ్ నిన్నటి నుంచి నేను ఆలోచిస్తున్నానండి. వీడియో పెట్టే ముందు రోజు నుంచే ఎప్పుడు చేయాలి ఎప్పుడు చేయాలి అని, ఎలా వస్తుంది చూద్దాం, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కదా అని చేస్తున్నానండి. కానీ బాగానే కుదిరిందండి. కొంచెం లైట్గా, అంటే నేను 100% ట్రై చేస్తే 99% వచ్చిందండి, 1% పోయింది అంతేకాని చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రత్యేకంగా ఇంకా ఆడపిల్లలు ఉన్న ఇంట్లో అయితే కంపల్సరీ అండి ఈ రెసిపీ పిల్లలకి పెట్టండి. ఎందుకంటే దీంట్లో ఐరన్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుందంట అండి. ఆడపిల్లలకి బ్లడ్ అనేది ఎక్కువగా ఉంటేనే హెల్త్ మంచిగా ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా ఆడపిల్లలకే చాలా మంచిదంట అండి.
ఇంకా మనకు హెల్త్కి మంచిగా ఉన్నప్పుడు కంపల్సరీ ట్రై చేయాలి కదండి. అందుకే నేను నాకు ఫ్యూచర్లో పనికొస్తుంది, నేను పర్ఫెక్ట్గా నేర్చుకుంటే మా పాపకు కూడా యూజ్ చేయొచ్చు అని చెప్పేసి నేను నేర్చుకుంటున్నానండి. కానీ ఇది చేస్తున్నప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే మనం ఏదైనా కొత్త రెసిపీ చెయ్యాలి అని అనుకున్నప్పుడు అది మంచిగా కుదిరినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుందండి. అయితే ఈ రెసిపీ అంతా పాకంలోనే ఉంటుందండి. పాకం పర్ఫెక్ట్గా వస్తే కంపల్సరీ మంచిగా చేయగలుగుతామండి. అయితే ఏమైంది అంటే నేను పల్లి పట్టి అంటే మ్యాక్సిమం అందరూ పల్లీలు పలుకులుగా ఉన్నప్పుడే చేస్తారు. కానీ నాకెందుకో అంత పలుకులుగా ఉంటే నాకు నచ్చదండి. అందుకనే నేను ఏం చేశానంటే పల్లీను దూరగా వేయించి మిక్సీ చేసుకున్నానండి. అప్పుడు అది బాగా మిక్స్ అవుతుంది కదండి. అలా చిన్న చిన్న పలుకుల్లాగా మిక్స్ అవుతుంది కాబట్టి అలా చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను అలా చేశానండి. మిక్స్ చేసేసా పల్లీలను. చూడండి, అది మీకు ఎలా ఇష్టం ఉంటే అలా చేయొచ్చండి. నువ్వులతో చేసుకోవచ్చు, చాలా రకాలుగా చేస్తారండి. నేను మాత్రం పల్లీలతో ట్రై చేశానండి. నెక్స్ట్ టైం నువ్వులతో చేస్తా. అయితే నేను ఏదైనా సరే లాంగ్ వీడియోలో కొన్ని రెసిపీస్ పెడతానండి. అది షార్ట్ వీడియోలో కూడా నేను అప్లోడ్ చేస్తాను. నాకు అది పర్ఫెక్ట్ అనిపిస్తేనే నేను షార్ట్ వీడియోలో పెడతానండి. చాలామంది షార్ట్ వీడియో కూడా చూస్తారు కదా అని. ఇంకోసారి నేను ఈసారి 99% వచ్చిందండి ఈ పల్లి పట్టి. నెక్స్ట్ టైం నేను ఇంకా పర్ఫెక్ట్గా చేసి నేను షార్ట్ వీడియోలో పెడతానండి. ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాసెస్ నాకు టేస్ట్ మాత్రం సూపర్ అనిపించిందండి. ఎంత బాగుందంటే ఈ రెసిపీ నేను చేశాక మా ఇంట్లో వాళ్ళకి నేను టేస్ట్ చూపించానండి. చాలా మెచ్చుకున్నారండి. బాగా చేసావు, బాగా చేస్తున్నావు అని మెచ్చుకున్నారు. అందరు ఇష్టంగా తిన్నారండి. బయట షాప్లో కంటే నువ్వు చేసిందే చాలా బాగుంది అని అన్నారు. నాకు చాలా సంతోషం అనిపించిందండి. మనము ఏదన్నా మనకు నచ్చి చేసినప్పుడు అది ఇతరులకు కూడా నచ్చితే ఎంత హ్యాపీ అనిపిస్తుందండి. చాలా సంతోషం అనిపించింది. ఇక నేను మొత్తం క్లీన్ చేసేసానండి. అయితే నేను ఈ రెసిపీ నాకు ఇష్టమై నేను చాలా రోజుల నుంచి చేసుకుంటున్నానండి. ఎందుకంటే మా వారు కూడా స్వీట్ ఎక్కువగా తినరండి, నేను ఒక్కదాన్నే తింటాను. అందుకనే తక్కువ క్వాంటిటీతో చేసుకున్నానండి. ఎలా వస్తుందో చూద్దామని చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అయితే ఈరోజు నా అయితే ఈరోజు నా డే ఇలా స్టార్ట్ అయ్యి ఇలా ఎండ్ అయిందండి. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, ఇక నేను ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానండి. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, ఉంటా మరి అండి. బాయ్ అండి.